Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి అటుకులు ఉప్మా అండి. ఇది పొడి పొడిలాడితే చాలా టేస్ట్గా చాలా బాగా వస్తుందండి. ఇది ఉదయం బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ సూపర్ అండి.
అటుకుల ఉప్మా కోసం అయితే నేనైతే ఒక కప్పు వరకు అయితే అటుకులను అయితే తీసుకున్నానండి. మందపు అటుకులను అయితే తీసుకోవాలండి ఉప్మాకి, పలచటి అటుకులతో రాదండి.
వెళ్ళిపోదాం రావా.
మందపు అటుకులను తీసుకోవాలి. ఒక కప్పు వరకు అయితే తీసుకున్నానండి. నీట్గా 1 or 2 times wash చేసుకొని స్టెయినర్లో పెట్టుకొని వడబోసుకోవాలి. వాటర్ ఏం లేకుండా వడబోసుకోవాలండి. చూడండి, ఈ విధంగా నీట్గా వాష్ చేసుకొని వాటర్ ఏం లేకుండా ఇట్లా వంపేసుకోవాలండి. జల్లెడ దాంతో ఇట్లా పొడి పొడిలాడాలి. దీంట్లో ఉన్న తడే సరిపోతుంది. చూడండి, ఇట్లా పొడి పొడి లాగా ఉంచుకోవాలి. చూడండి, వెడల్పుగా ఉన్న కళాయిని అయితే పెట్టుకోవాలండి అటుకుల ఉప్మా కోసం. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. సెకండ్ స్పూన్ అండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు చిట్పట్లాడాలండి. చూడండి, ఆవాలు అనేది ఇట్లా చిట్పట్లాడాలండి. ఒక 2 or 3 spoons వరకు అయితే పల్లీలు. చూడండి, పచ్చిపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక ఎండు మిరపకాయ. ఇవన్నీ బాగా వేగాలండి. తాలింపు వేగాలి. చూడండి, తాలింపు అయితే వేగిందండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలండి రెండిట్లను అయితే కట్ చేశాను. 2 పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. ఉల్లిపాయ కూడా లైట్గా వేగాలి. చూడండి, ఉల్లిపాయ కూడా ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత టమోటో అండి, మీడియం సైజు ఒక టమోటోని అయితే తీసుకుని చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశాను. టమోటో కూడా సాఫ్ట్గా వేగాలండి. సాఫ్ట్గా ఫాస్ట్గా వేగడానికి అయితే కొంచెం సాల్ట్ అండి. సాఫ్ట్గా వేగిన దాకైతే వేయించుకుందాము. చూడండి, టమోటో ముక్కలు కూడా మంచిగా వేగాయండి, సాఫ్ట్గా అయ్యాయి. ఇప్పుడైతే అటుకులను అయితే వేసుకుందామండి. వాటర్ ఏమి రాకుండా ఇట్లా డ్రైగా ఉండే విధంగా అయితే అటుకులు వేసుకోవాలి. చూడండి, ఇట్లా పొడి పొడిలాగా ఉండాలి.
ఇప్పుడు కొంచెం పసుపు అండి, లైట్గా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నీ బాగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిలాడితే ఎట్లా ఉందో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపిన తర్వాత కొంచెం నిమ్మకాయ రసం అయితే పిండుకోవాలండి. స్టవ్ ఆపిన తర్వాత పిండుకోవాలి లైట్గా. ఒక కాయలో చిన్న ముక్క అయితే తీసుకోవాలండి. మన అటుకుల ఉప్మా అయితే రెడీ అయిందండి.
వీడియో.
కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.